చిలుక పలుకుల తల్లి గోల ఏలనక అందరూ వచ్చిరా అని చూడవమ్మా. చిలుక పలుకుల తల్లి గోల ఏలనక అందరూ వచ్చిరా అని చూడవమ్మా. మాయలేడిని మట్టు పెట్టిన రాముని నామాన్ని స్మరించరావమ్మ గోపిక. మాయలేడిని మట్టు పెట్టిన రాముని నామాన్ని స్మరించరావమ్మ గోపిక. రమ్మ గోపిక కన్యకల్లారా మార్గశిర వ్రతము మనము చేద్దాము. మారాజు నందుని ద్వారపాలకులారా వ్రతమాచరించగా వచ్చితిమి మేము. మారాజు నందుని ద్వారపాలకులారా వ్రతమాచరించగా వచ్చితిమి మేము. గొల్ల బాలికలం మా మీద దయ చూపి కాదనక తలుపులు తెరవగా రండి. గొల్ల బాలికలం మా మీద దయ చూపి కాదనక తలుపులు తెరవగా రండి. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. అన్న వస్త్రాలిచ్చి మమ్ము పాలించే ఓ నందరాజా ఓ యశోదమ్మ. అన్న వస్త్రాలిచ్చి మమ్ము పాలించే ఓ నందరాజా ఓ యశోదమ్మ. బలరామదేవ తమ్ముని కృష్ణునితో వేంచెయ్యరండి మా మీద దయ చూపి. వేంచేయరండి మా మీద దయ చూపి. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. మదపుటేనుగు మదము నడచిన స్వామి గోపాలకృష్ణుని మేనకోడలివమ్మ. మదపుటేనుగు మదము నడచిన స్వామి గోపాలకృష్ణుని మేనకోడలివమ్మ. కోకిల రావములు కోళ్ళు కూసిన ధ్వనులు వింటివా లేదా తెల్లవారినదమ్మ. కోకిల రావములు కోళ్ళు కూసిన ధ్వనులు వింటివా లేదా తెల్లవారినదమ్మ. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము.
మాధవీలత మంచి వాసనలు వెదజల్లే నీకు చెలికాడైన కృష్ణుని పొగడగా. మాధవీలత మంచి వాసనలు వెదజల్లే నీకు చెలికాడైన కృష్ణుని పొగడగా. నీ చేతి కంకణ ధ్వనులు మృగంగా తలుపు తీయగరావా తరుణీమణి నీవు. నీ చేతి కంకణ ధ్వనులు మృగంగా తలుపు తీయగరావా తరుణీమణి నీవో. రమ్మ గోపిక కన్యకల్లర మార్గశిర వ్రతమును మనము చేద్దాము. దీపాల కాంతులు శోభిల్లుచుండ ఏనుగు దంతాల శయ్యపై నిద్రించు. దీపాల కాంతులు శోభిల్లుచుండ ఏనుగు దంతాల శయ్యపై నిద్రించు. ఏనుగు దంతాల శయ్యపై నిద్రించు. గోపెమ్మ పైటను పట్టుకొని పవళించు పరమాత్మలేవయ్యా మమ్మేలుకోవయ్యా. గోపెమ్మ పైటను పట్టుకొని పవళించు పరమాత్మలేవయ్యా మమ్మేలుకోవయ్యా. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. ముక్కోటి దేవతల కాపాడునట్టి భక్త సులభుడవైన పరమాత్మలెమ్మ. ముక్కోటి దేవతల కాపాడునట్టి భక్త సులభుడవైన పరమాత్మలెమ్మ. మానోముకై తగిన సంపదలతోనూ నీ స్వామిని అమ్మ ఓ నీరజాక్షి. నీ స్వామిని అమ్మ ఓ నీరజాక్షి. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము. వేకువజామునే నిదురలేద్దాము, స్నానము చేద్దాము, శుచులమౌదాము. రమ్మ గోపిక కన్యకల్లార మార్గశిర వ్రతమును మనము చేద్దాము.